జూన్ 14వ తారీఖు శనివారం రోజున ఈ యొక్క kumbarashi వారికి జీవితంలో pralayam అనేది రాబోతూ ఉంది. అయితే జూన్ 14వ తారీఖు శనివారం రోజున kumbarashi వారికి ఎలాంటి pralayam అనేది రాబోతూ ఉంది, kumbarashi వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక kumbarashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని kumbarashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అనేది ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం అనేది చాలా అనుకూలంగా ఉంది. గోచారం అనేది అనుకూలమైనటువంటి పరిస్థితులను తెచ్చిపెట్టబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో కొన్ని ప్రళయాలకు దారి తీసేటటువంటి విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. అంటే pralayam అంటే మనకు తెలిసిందే కదా, మనం అధికంగా కష్టం ఉన్నప్పుడు, ఓర్చుకోలేని విధంగా కష్టం ఉన్నప్పుడు దానిని ప్రళయంగా భావిస్తూ ఉంటాము. ఇక అలాంటి సిచ్యువేషనే kumbarashi వారికి కూడా ఎదురవ్వబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. మరి అలాంటి సిచ్యువేషన్లో ఎలా బయటికి రావాలి, అసలు అలాంటి సిచ్యువేషన్ అనేది రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. అయితే మనకి తెలియకుండా మన చుట్టూ ఎంతోమంది అంటే మనకు చెడుని తలపెట్టడానికి చూస్తూ ఉంటారు, చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మనపైన. మనకు గోచారం అనేది అనుకూలంగా లేనప్పుడు అనేక విధాలుగా మనకు కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి, సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఆ యొక్క సమస్యలు, ఆ యొక్క కష్టాలు అనేవి తీరిపోతే ఇక మనకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు.
గ్రహాలన్నీ కూడా అనుకూలించి గోచార ఫలితం మనకు అనుకూలంగా ఉంది అంటే మనం కొన్నిసార్లు ఏది చేయకపోయినా విజయం కలిసి వస్తుంది. కానీ మనం ఎంత కష్టపడినా గ్రహాలు అనుకూలంగా లేకపోయి మనకు అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు అంటే ఆ సమయంలో మన జీవితంలో ఎంత కష్టపడినా అస్సలు కూడా కొన్నిసార్లు విజయం అనేది రాదు. అలా రాలేదు అంటే మనకు గ్రహాలు అనుకూలంగా లేవు అని అర్థం చేసుకోవాలి. గ్రహాలు ఎప్పుడైతే అనుకూలిస్తాయో అప్పుడే మన జీవితం కూడా మారిపోతుంది. మన చుట్టూ ఉండే పరిస్థితులు కూడా మారిపోతాయి. మనకు అనుకూలంగా కూడా మారిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా గ్రహాల అనుకూలత అనేది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆ యొక్క గ్రహాల అనుకూలతతో మన దరిద్రం అనేది పూర్తిగా మారిపోయి మనకు అదృష్టం అనేది పట్టుకొస్తుంది, అంటే మనల్ని పట్టుకుంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని కీలక అంశాలపై పట్టు సాధిస్తారు. వ్యవహారాలతో తీరిక ఉండదు. ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. అంతేకాకుండా మీకు ఒంటరిగా మీరు ఏవైనా అంటే పనులు చేసినా లేదు ఇంకా ఏదైనా అనుభవం లేనటువంటి వాటిల్లో ఇరుక్కున్నా సరే మీకు కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి ఒంటరి పనులు చేయటం మానుకోవాలి. ఇక ఒంటెద్దు పోకడ తగదు అని మనం చెప్పుకోవచ్చు. ఎదుటి వారికి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోబడుతూ ఉంటాయి. అంటే ఎదుటి వారి అభిప్రాయాలను కూడా కొన్నిసార్లు పరిగణలోకి తీసుకోబడతాయి మీ సొంత నిర్ణయాలతో పాటు. ఆర్భాటాలకు ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీ యొక్క సాయంతో ఒకరికి మేలు జరుగుతుంది. అది ఎవరు అనేది మనం స్పష్టంగా చెప్పలేకపోవచ్చు, కానీ మీ సాయంతో ఒకరికి మేలు మాత్రం జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచార ఫలితం ఇలా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా రకాలుగా మీరు ఎప్పటి నుండి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు, వాయిదా పడినటువంటి కొన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు అయితే ఈ సమయంలో పూర్తవుతాయి. దానితో పాటు మరి మీ జీవితంలో ఎలాంటి pralayam అనేది రాబోతుందో కూడా తెలుసుకుందాం. అలానే వీరి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మొండి పట్టుదలతో ఉంటుంది. అంటే చాలా మంచి వ్యక్తులు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వీరు మాత్రం ఆ కష్టాలను పట్టించుకోకుండా ముందుకు సాగిపోతారు. ఎన్ని రకాల సమస్యలు వీరిని పట్టి పీడించినా ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి మరి వీరు ముందుకు సాగిపోతారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది కూడా అనుకూలంగా ఈ సమయంలో అంటే మధ్యస్థమంగా ఉంది. మరీ ఎక్కువగా అదృష్టం లేదు, మరి అలా అని తక్కువగా అదృష్టం కూడా లేదు. కాబట్టి మామూలుగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి మామూలుగా అంటే ఆ ఫలితం అయితే ఉంటుంది. వీరికి మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి. కనుక ఈ రాశి వారు కష్టపడితేనే ప్రతిఫలం అనేది వస్తుంది. మరి కొంతమందికి మాత్రం కష్టపడకుండానే ప్రతిఫలం అనేది ఉంటుంది. కొన్నిసార్లు కష్టపడకుండానే ప్రతిఫలం అనేది వస్తుంది. అలానే కొన్నిసార్లు మాత్రం కొంతమందికి ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది ఉండదు. అలా ఈ యొక్క రాశి వారికి మాత్రం ఈ సమయంలో కష్టపడితే ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క kumbarashi లో జన్మించిన వ్యక్తులకి కొన్ని రకాలైనటువంటి సమస్యలు అధికంగా ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితుల కన్నా కూడా ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. వీరు అయిన వారే అని ఎప్పుడూ కూడా మీ యొక్క రహస్యాలను చెప్పకూడదు. ఎంత సొంతవారైనా సరే కొద్దిగా రహస్యాన్ని అంటే రహస్యంగా ఉంచటం ఉత్తమం. అలా రహస్యాన్ని రహస్యంగా ఉంచకుండా మీరు ఏవైనా పనులు చేస్తే గనక ఆ పని తిప్పికొట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఏదైతే పర్సనల్ ఉంటుందో ఆ పర్సనల్ని అలాగే పర్సనల్గా ఉంచాలి. లేదు అనుకుంటే మీకు కష్టాలు చాలా ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. కష్టాలు అనేకమైనటువంటివి అని చెప్పుకోవచ్చు. ఆ కష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోవాలి అంటే మీరు ఎక్కువగా అంటే ఇక ఈ kumbarashi వారికి జీవితంలో కొన్ని ప్రళయాలు అంటే తట్టుకోలేనటువంటి కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. వీరు జీవితంలో అత్యంత ఎక్కువగా సమస్యలను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క kumbarashi లో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి ప్రళయాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో మాత్రం మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క kumbarashi లో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఎలాంటి సమస్యలు ఎదురైనా మీరు ఖచ్చితంగా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా kumbarashi వారికి ఎలాంటి ప్రళయాలు ఎదురవుతాయని. నమ్ముకున్న వారే నమ్మక ద్రోహం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.